నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో ఆ మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి సూర్యుడు ఐదు ఆరు స్థానాల్లోనూ, బుధుడు ఐదు ఆరు స్థానాల్లోనూ, అంటే సూర్యుడు బుధుడు ఇద్దరు కూడా అదే స్థానాల్లో సంచరించిస్తున్నాడు. కుజుడు మాత్రము మూడవ స్థానంలో, గురుడు రెండవ స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు నాలుగవ స్థానంలోను, శని భగవానుడు ఆ పదవ స్థానంలో తిరోగమన దశలో ఉన్నాడు. రాహు పన్నెండవ స్థానంలోను, కేతు ఆరవ స్థానంలోను సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచార ఫలితాలు స్థితి, విద్య, ఉద్యోగము, కుటుంబము, సౌభాగ్యము, ఆర్థిక లాభాలను కలిగించేటట్టుగాను, దాంతో పాటు ఆరోగ్యము, వ్యయం విషయాలలో ఈ పన్నెండు రాశుల వాళ్ళు, ప్రత్యేకించి వృషభ రాశి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకునే స్థితి కనబడుతోంది. అయితే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక చదువులో కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. విదేశీ విద్య కోసం కానీ అలాంటి అవకాశాలు ఏమైనా ఉంటే కనుక వచ్చే దిశ కనబడుతోంది. దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకోండి. మెడికల్, లా విద్యార్థులు విజయవంతంగా సక్సెస్ఫుల్ గా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. అయితే ప్రభుత్వ పరంగా ఉద్యోగ రంగం చూసినట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశంతో పాటు ఇంక్రిమెంట్స్ కూడా మీకు పెరగడము, గత గతంలో ఆగిపోయిన ఏరియర్స్ ఏమైనా ఉంటే కనుక అవి కూడా సమయానికి చేతులకు అందుబాటులోకి రావడము జరుగుతుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. మీ శాలరీ కూడా హైక్ అయ్యేటట్టుగా కనబడుతోంది. IT ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ఆన్సైట్ ఛాన్సెస్ ఎక్కువ వస్తాయి. దీంతో పాటు మీ యొక్క కలీగ్స్ సపోర్టు, మీ పై అధికారుల సపోర్టు కూడా IT ఉద్యోగస్తులకు ఈ సమయంలో కలగబోతోంది. అయితే వ్యాపారం చూ వ్యాపారము, వ్యవసాయము ఈ ఇద్దరికీ చూసినట్టయితే వ్యాపారంలో భాగస్వామ్యం విషయాల్లో లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కాబట్టి ఎవరైనా కొత్తగా వ్యాపారంలో లాభ భాగస్వామ్యం తీసుకోవాలన్నా, భాగస్వామ్య వ్యాపారాలు టెన్యూర్ పెంచుకోవాలన్నా ఈ సమయంలో కనుక చేసినట్టయితే ఉత్తరోత్తర లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కొత్త పెట్టుబడులు పెట్టినా కానీ ఈ సమయంలో లాభాలు వచ్చేటట్టు కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీకు ఏ పంట వేసినా ఇప్పుడు సమయం అనుకూలంగా ఉంది కాబట్టి మీ ప్రాంతానికి తగ్గట్టుగా ఏ పంట వేసినా సక్సెస్ అయ్యి అంటే మీకు లాభాలు వచ్చి మంచి విశేషమైన పంట పండేటట్టుగా కనబడుతోంది. అయితే క్రిమి సంహారక మందుల విషయంలోనూ ఎరువుల విషయంలోనూ కొంత జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ రంగంగా చూసినట్టయితే కనుక రాజకీయ నాయకులకు కొంత ఇబ్బంది కలిగే వాతావరణము కనబడుతోంది. పెద్ద అంటే అనుభవం ఉన్న నాయకులకు అనుకూలంగాను, కొత్తగా వచ్చిన నాయకులకు కొంత వ్యతిరేకత కనబడుతోంది. మీ మాట పట్ల ప్రాముఖ్యత పెరుగుతుంది. శత్రువులు కొంచెం తగ్గే అవకాశం కూడా గోచరిస్తోంది. ఇంకో కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక దాంపత్య జీవితం సుఖంగా ఉండడంతో పాటు దంపతుల మధ్య అన్యోన్యత పెరగడంతో పాటు సంతానం వల్ల మంచి జరిగే అవకాశం కూడా గోచరిస్తోంది. బంధువుల అనుకూలత, శత్రువుల యొక్క ఆ పరాజయము, శత్రువులు అణచివేత, అంటే శత్రువులు వాళ్ళంతట వాళ్లే వెనక్కి వెళ్ళేటట్టుగాను స్నేహితులు సహాయ సహకారాలు ఇచ్చేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇబ్బందులు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆ దీని మినహా పెద్దగా ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే ఈసా ఈసారి కనిపించట్లేదు. అయితే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే కనుక వాళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధ పట్టే ప్రయత్నం చేయండి. తర్వాత పరిహారాలు మీకు శుక్రవారాలు దుర్గా అమ్మవారి పూజ చేయండి. ప్రతి శుక్రవారము మనకి అక్టోబర్లో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు అమ్మవారి పూజ చేసుకోవడంతో పాటు గోధుమలు, పాలు దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. కొద్దిగానైనా పర్వాలేదు. అయితే శుక్రగాయత్రి మంత్రాన్ని తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకున్నట్టయితే కనుక ఈ మాసంలో మంచి జరిగే అవకాశం కనబడుతోంది. సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.